Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్, ప్రైస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు, స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము ఆరో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్కి దిగుమతి ఎంత వచ్చిందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. రెండు లక్షల ముప్పై వేలు బాక్సెస్ అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయితే కనుక లేట్గా జరిగే మండీలకి దిగుమతి అయితే వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు అయితే ఇంకెంత వస్తుందో చూడాలి. ధరలు ప్రైజ్ విషయం వీడియోలో తెలియచేస్తాను. ఇప్పటి వరకు దిగుమతి అయిన చూసుకుంటే కనుక ముప్పై మండీలకి గాను రెండు లక్షల ముప్పై వేలు బాక్సెస్ అయితే దిగుమతి అయితే అయింది అనంతపురం మార్కెట్ ఫ్రెండ్స్. ఇంకా లేట్గా జరిగే మండీలకి దిగుమతి అనేది ఇంకొంచెం తెల్లవారితో కూడా వస్తుంది అనమాట. నేను ప్రైజ్ ప్రైజ్ చెప్పేటప్పుడు ఆ వీడియోలో తెలియజేస్తాను. Thank you.